సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు సంగారెడ్డి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు చింతా ప్రభాకర్.
కుల వివక్ష పోవాలని, ఈరోజు బడుగు వర్గాలు, బలహీన వర్గాలు బాగుపడాలని మరి కృషి చేసినటువంటి మహనీయుడు. ఈ మాసం ఏప్రిల్ మాసం మరి బాపు జగ్జీవన్ రామ్తో మొదలై అంబేద్కర్ జయంతి, పూలే జయంతి, మరి మహనీయుల జయంతి మరి ఈ మాసంలో రావటం ఈ మాసానికి ఒక ప్రత్యేకత. మరి ఇక్కడ పాల్గొన్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.